Welcome to JANACHARITRA NEWS. నల్లగొండ గడియారం సెంటర్లో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు దీక్ష జరిగింది. ఈ దీక్షలో నల్లగొండ జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంచర్ల కామెంట్స్: మొద్దు ప్రభుత్వాన్ని నిద్రలేపడానికి రైతు దీక్షలు చేస్తున్నాం. వంద రోజుల కాంగ్రెస్ పాలనలో రెండు వందల మంది రైతులు చనిపోయారు. వారి కుటుంబాలను ఏ మంత్రి పరామర్శించడం లేదు. ఎండిన పంట పొలాలను చూడడానికి రావడం లేదు. కరెంటు లేదు, నీళ్లు లేవు, కన్నీళ్లే మిగిలాయి. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం చెల్లించాలి. చనిపోయిన రైతుల కుటుంబాలకు ఇరవై లక్షల పరిహారం చెల్లించాలి. కాంగ్రెస్ నాయకులు రాజకీయాలు, చిల్లర మాటలు మాని రైతులను కాపాడాలి. మమ్మల్ని తిట్టండి, కానీ రైతులను ఆదుకోండి. రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి. రెండు లక్షల రైతు రుణమాఫీ, రైతు బంధు పదిహేను వేలు, వడ్లకు మొక్కలకు ఐదు వందల బోనస్, రైతు కూలీలకు పన్నెండు వేలు, కౌలు రైతుల పదిహేను వేలు ఇస్తామని చెప్పిన హామీలో ఏ ఒక్కటి అమలు కాలేదు. మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామన్న బీజేపీ కూడా మాట తప్పింది. కాంగ్రెస్ బీజేపీ దొందు దొందే. కేసీఆర్ రైతులు దగ్గరికి వస్తున్నాడు కాబట్టి బీజేపీకి రైతులు ఇప్పుడు గుర్తుకొస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రైతులను ఆదుకోవాలి. వడ్ల కొనబోమని చెప్పింది బీజేపీ కాదా? కాంగ్రెస్కు అధికారంలోకి వచ్చాక కళ్ళు నెత్తికెక్కాయి. రైతు బంధు పడలేదంటే చెప్పుతో కొట్టమన్నాడు కోమటిరెడ్డి. మీతో చెప్పుతో కొట్టించుకోవడానికి మిమ్మల్ని గెలిపించింది. కేసీఆర్ హయాంలో పంటలు పండడం తప్ప ఎండడం లేదు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. మాట తప్పిన మీకు మళ్ళీ మేనిఫెస్టో పెట్టే నైతిక అర్హత లేదు. రైతులకు మేలు చేసేదాకా బీఆర్ఎస్ పోరాడుతోంది. రైతులు ధైర్యంగా ఉండాలి. ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. మీకు అండగా మేముంటాం. ఈ రైతు దీక్ష కార్యక్రమంలో కనగల్ ఎంపీపీ కరీం షాషా, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ Z P T C Thandu Saidulu Goud, municipal floor leader Abhimanyu Srinivas, senior నాయకులు బక్క పిచ్చయ్య, కొండూరు సత్యనారాయణ, బకరం వెంకన్న, కాంచనపల్లి రవీంద్రరావు, ప్రముఖ కవి గాయకుడు చింతల యాదగిరి, కౌన్సిలర్లు యామ కవిత దయాకర్, మార్గోని గణేష్, నల్గొండ పట్టణం పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కనగల్ నల్గొండ తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షులు Aitagoni Yadaiah, Depa Venkatareddy, Palreddy Ravinder Reddy, single window chairman Alakonda Nagaratnaraju, పట్టణ పార్టీ కార్యదర్శి సంతినేని జనార్దన్ రావు, తిప్పర్తి వైస్ ఎంపీపీ ఏనుగు వెంకటరెడ్డి, సింగిల్ విండో వైస్ చైర్మన్లు తవిటి కృష్ణ, కందుల లక్ష్మయ్య, సుంకిరెడ్డి వెంకటరెడ్డి, పిన్నపురెడ్డి మధుసూదన్ రెడ్డి, దొంత ఇంద్రసేనారెడ్డి, రైతు బంధు జిల్లా కమిటీ మాజీ సభ్యురాలు వనపర్తి జ్యోతి, నల్గొండ కనగల్ మహిళా అధ్యక్షురాలు కొప్పు విమలమ్మ, మరి రేణుక, కంచర్ల విజయరెడ్డి, పలువురు ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు హాజరయ్యారు.
చేయాల్సిందే. దానికోసం వంద రోజుల కార్యక్రమాన్ని కూడా వెంటనే వారిని మీద మరి అడిగితే కూడా బాగుండదు. వంద రోజులు అయిన తర్వాత వారి వెంట పడాలనుకున్నాం. మరి వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ వారే చెప్పినటువంటి
మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రోజు ఏదైతే గ్యారంటీలనే పేరుతో ఊదరగొట్టి మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాటిని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి విషయాన్ని మన అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి వంద రోజుల లోపు అన్ని గ్యారెంటీలన్నీ అమలు చేస్తామని మరి మాట ఇచ్చి ఇవాళ అమలు చేయకుండా మరి ఇవాళ ముఖ్యంగా రైతుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా ప్రవర్తిస్తుందో మన అందరికీ తెలిసినటువంటి విషయం.
ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికల సందర్భంగా అమలు కానటువంటి ఆరు గ్యారంటీలు, మరి వాటికి సంబంధించినటువంటి లెక్కలేనటువంటి హామీలతో ప్రజలను మభ్యపెట్టి, రైతులను మభ్యపెట్టి మరి ప్రభుత్వానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రైతుల గురించి కానీ, రైతుల కష్ట నష్టాల గురించి కానీ, రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో మరి వారి యొక్క మంచి చెడ్డలు చూడలేని పరిస్థితి దురవస్థలో ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి.
మీరు ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదు. మీరు చేయడానికి కూడా మీకు మనసు లేనట్టుగా మీ ప్రభుత్వ వైఖరిని బట్టి తెలుస్తుంది. కాబట్టి మీరు ఎలక్షన్ హామీలు ఇచ్చినట్టుగా రైతులకు మేము వస్తే వెంటనే బోనస్ ఇస్తామన్నారు. మరి బోనస్ మాట ఇంతవరకు ఒక్కరి నోటి నుండి కూడా మీకు ఆ మాట వస్తలేదు. అంటే మీకున్నటువంటి రైతుల పట్ల ఎంత ప్రేమ ఉందో ఇదే మీకు ఒక నిదర్శనం.